అని చెప్పనేసరికి ఏంటండి మీరు కూడాను అనగానే, నిజం కాదా అది, నిజం కాదా చెప్పు, నీ కొడుకు కదా 40 లక్షలు తీసుకువెళ్ళాడు, నేను జీవితాంతకాలం కష్టపడి సంపాదించిన డబ్బులు ఆ 40 లక్షలు ఉంటే నలుగురు పిల్లలకి 4 10 లక్షలు ఇవ్వడానికి అవకాశం ఉండేది కదా, వాళ్ళకంటూ ఏదో ఒకటి చేసుకోవడానికి అవకాశం ఉండేది కదా, మొత్తం అంతా తీసుకెళ్ళి వాడికి ఇచ్చావు, వాడేం చేశాడు, దేనికో నమ్మి దేనికో ఇచ్చేశాడు అనగానే వదిలేసేయండి అయిపోయింది కదా, ఇంతకుముందు బాలుగడ అనేవారు ఇప్పుడు మీరంటున్నారా అని చెప్పాను. కానీ ఏంటి అత్తయ్య ఇలాగే ప్రతిరోజు మనోజ్ని అవమానిస్తూనే ఉంటారా అని చెప్పనేసరికి, ఏంటి పార్లలమ్మ ఏంటి అంటున్నావు, నిన్న నేను ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటున్నానా, తిండి పెట్టడానికి కూడా కష్టంగా ఉందనగానే అలాని నేను అనలేదు కదా బాలు అని చెప్పనేసరికి అలానే అర్థం వస్తుంది, నేను ఖాళీగా ఉన్నాను అని ఏ రోజు అనుకోలేదు, ఎందుకంటే నేను ఎప్పుడూ ఖాళీగా లేను కాబట్టి. నీ మొగుడే ఏదో పని అని చెప్పి రోజు వెళ్తున్నాడు వస్తున్నాడు, జీతం ఇచ్చారా అంటే నాకు ఇచ్చాడు అంటూ ప్రభావతమ్మ చెప్తుంది అని చెప్పనేసరికి మనోజు నేను కష్టపడుతున్నాం బాలు, నువ్వొక్కడవే కష్టపడుతున్నావు, నీ భార్య ఇంట్లో ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా రోహిణి, మీనా ఇంట్లో ఖాళీగా ఉంటుందా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పని అంతా చేస్తూనే ఉంటుంది అని చెప్పనేసరికి ఓ అబ్బో ఇంటి పని ఏముంది, వంట చేసి బట్టలు ఉతకడమే కదా అని చెప్పనేసరికి సరే వంటలు ఉతికి వంటలు చేసి బట్టలు ఉతకడం, సరే సరే రేపు నుంచి మీనా నువ్వు అసలు ఏమీ చెయ్యొద్దు, బట్టలు ఉతకొద్దు, వంట కూడా చెయ్యొద్దు, అంతా మీ అత్త చూసుకుంటుందో లేక మీ అత్తగారి పెద్ద కోడలు చూసుకుంటుందో, ఇంటి పనే అంటున్నారు కదా ఇద్దరు కూడా, నువ్వు చేయకు అని చెప్పనేసరికి సరేనని ఇంకా మీనా కాస్త గదిలోకి వెళ్ళిపోయి కాలక్షేపం చేస్తూ ఉంటుంది. అప్పుడే బాలు ఫోన్ తీసుకుని బాలు ఫోన్లో వీడియో చూస్తూ కలెక్టర్ వీడియో ఏదో వచ్చేసరికి చూస్తూ ఉంటుంది ఆ సీన్ క్లిప్ని. నేను ఇదే కదా అవ్వాలని అనుకున్నాను కానీ అవ్వలేకపోయాను, అక్కడ మా నాన్న చనిపోకుండా బ్రతికుండుంటే ఖచ్చితంగా నన్ను కలెక్టర్ని చేస్తాను అని ఎన్నోసార్లు అన్నాడు, కానీ మా నాన్న ఆర్థిక పరిస్థితి బాగోకే కదా నన్ను కలెక్టర్ని చెయ్యలేకపోయాడు అని బాలు ఫోన్లో వస్తున్న వీడియో క్లిప్ చూస్తూ మీనా బయటికి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే బాలు కాస్త వస్తాడు. ఏంటి మీనా కలెక్టర్ అవుదామనుకుందా, అయినా తను నా కోసం ఎంతో చేసింది, ఎన్నో అవమానాలు పడుతుంది, అలాంటిది ఇప్పుడు మీనాను చదివిస్తే ఏముంది, ఎలాగా కష్టపడుతున్నాను కదా, నా కారు కూడా నాకు వచ్చింది, ఈఎంఐలు కట్టుకునే పని లేదు, అద్దె కట్టే పని లేదు, మీనాను చదివిస్తే బాగుంటుంది కదా అని చెప్పనుకుని, ఏంటి మీనా నువ్వు కలెక్టర్వి కావాలని అనుకున్నావా అని చెప్పనేసరికి ఆ విషయం మీకెలా తెలుసండి అని చెప్పనేసరికి ఇప్పుడే కదా నువ్వు ఫోన్లో వీడియో చూస్తూ మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అదేమీ లేదులేండి అని చెప్పనేసరికి ఆగు మీనా చెప్పు అని చెప్పాను కానీ అవునండి అవ్వాలనే డిగ్రీ చదివాను, డిగ్రీ తర్వాత కలెక్టర్కి జాయిన్ అవుదాము ఆ సంవత్సరం అనుకున్నాను, ఈలోపు మా తమ్ముడు ఏదో చిన్న గొడవ చేయడం, ఆ తర్వాత ఇంకా నేను పూల కొట్టు దగ్గరికి వెళ్ళిపోవడం, ఇంకా అలా జరిగింది. ఇంకా నేను అనుకున్నదంతా అడియాసలు అయిపోయాయి. ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి అని చెప్పనేసరికి, లేదు మీనా, నువ్వు నా కోసం ఎన్నో అవమానాలు భరిస్తున్నావు. పైగా నిన్ను అందరూ లోకు చేసి ఆఫ్టర్ ఆల్ ఇంటి పని చేస్తావు, ఖాళీగా ఉంటావు అంటూ లోకు చేసి మాట్లాడుతున్నారు. నాకు అది అస్సలు ఇష్టం లేదు. నువ్వు ఏదొకటి సాధించాలి, నువ్వు గొప్పదానివన్న విషయం వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు కలెక్టర్ చదవాలి అని చెప్పనేసరికి, నేను ఇప్పుడు కలెక్టర్ చదవడమా, దానికి చాలా ఖర్చు అవుతుందండి అని చెప్పనేసరికి, ఏ ఇప్పుడు నాకు ఈఎంఐలు కట్టే పని లేదు కదా, ఆ ఖర్చు ఏదో నేనే పెట్టుకుంటాను, నేనే చదివిస్తాను అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి, మంచి నిర్ణయం తీసుకున్నావురా, భార్యను చదివించాలి అన్న ఉద్దేశం రావడమే చాలా గొప్పతనం. అలాంటిది నువ్వు చదివిస్తాను, ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను చూసుకుంటాను అంటూ మంచి భరోసా ఇస్తున్నావు. నీకేదైనా ఖర్చులకు కావాలంటే నా పెన్షన్ డబ్బులు ఉన్నాయి కదా, పెన్షన్ డబ్బులతో మీనాను కూడా నేను చదివించడానికి నేను కూడా సహాయం చేస్తాను అనగానే, అదిగో మీ మామయ్య గారు కూడా సహాయం చేస్తారంట అని చెప్పనేసరికి, ఎందుకు మామయ్య ఇదంతా వదిలేసేయండి అని చెప్పనేసరికి, ఏం కాదమ్మా మీనా, వదిలేసానికి ఏమీ లేదు, పర్వాలేదు అని చెప్పనగానే, వదిలేసేదే లేదు, నువ్వు ఖచ్చితంగా చదవాల్సిందే అనగానే, వెళ్ళి వెంటనే అటు కోచింగ్ తీసుకోవడానికి ఏమేం కావాలో అన్నీ అడగండి రా అని చెప్పనేసరికి, నేను ఉన్నాను కదా నాన్న, నేను గూగుల్లో సెర్చ్ చేసి కలెక్టర్ చదవాలంటే ఏం కోర్సో ఏంటో అన్నీ నేను తెలుసుకుంటానుండు అని చెప్పి వెంటనే ల్యాప్టాప్ తీసుకొచ్చి మౌనిక కాస్త అంతా ప్రయత్నిస్తుంది. ప్రయత్నించేసరికి ఇంకా మీనా చదువుతూ ఉంటుంది. చదువుతూ ఉండేసరికి, ఏంటి ఇంటి పని చేయకుండా పుస్తకాలు పట్టుకుని కూర్చున్నావు అనగానే, మామయ్య గారు నన్ను ఏ పని చెయ్యొద్దని చెప్పారు కదా అత్తయ్య అని చెప్పనేసరికి, మీ మామయ్య గారు ఎన్నైనా చెప్తారు, మీ మామయ్య గారు చెప్తే మాత్రం నువ్వు చెయ్యాలా ఏంటి, నోరు మూసుకుని వచ్చి వంట చెయ్యి అనగానే, చేయదు మీనా చదువుకుంటుందని చెప్పనేసరికి, ఓ అబ్బో ఇప్పుడు ఈవిడ గారు చదివేసి కలెక్టర్ ఏమన్నా అయిపోవాలా ఏంటి అని చెప్పాను కానీ, అవును కలెక్టర్కే మీనా చదువుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అంటే ఇప్పుడు బాలుగాడు సంపాదించిందంతా దీని చదువుకే ఖర్చు పెట్టేస్తాడా, ఇంట్లో ఖర్చుల కోసం ఇవ్వడా అనగానే, ఎందుకు ఇవ్వడు, వాడికి వాడి భార్యకి రోహిణి తనకి తన మొగుడికి ఎంతైతే ఖర్చు ఇస్తుందో వాడు కూడా అంతే, వాడికి వాడి భార్యకి పైగా నాకు కూడా వాడే ఇస్తానన్నాడు. నీ ముద్దుల కొడుకు కూడా నిన్ను అడుగు, మౌనికకు ఆల్రెడీ మౌనిక శాలరీ ఇస్తుంది కాబట్టి సరిపోతుంది అనగానే, బాగుందండి, ఏ మొన్నటి వరకు బాలుగాడే ఇచ్చేవాడు కదా అనగానే, మరి బాలుగాడికి కారు లేనప్పుడు రోహిణి వాళ్ళు ఇచ్చారు కదా, అందుకని ఇప్పుడు వాళ్ళ ఆవిడని చదివించుకుంటున్నాడు, వాడు ఇవ్వడు, నీ కోడల్నే కొడుకునో అడుగు అని చెప్పనేసరికి మీనా కాస్త చదువుతుంది.
సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. అమ్మ నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నానమ్మా అని చెప్పనేసరికి ఏంట్రా అని చెప్పాను కానీ ఇలా మీనాని బాలు చదివిస్తున్నాడమ్మా, ఇక్కడ ఉంటే ప్రభావతి చదవనివ్వదు, అందుకే కొన్ని రోజులు అక్కడికి వచ్చే పంపిస్తాను అని చెప్పనేసరికి ఆ మాట కడగాల ఏంట్రా పంపించు అని చెప్పాను కానీ మరి బాలుగాడు అని చెప్పనేసరికి బాలుగాడు వస్తాడో రాడో తెలియదు మరి అని చెప్పాను కానీ సరే ఒక మాట బాలుగాడిని కూడా అడుగుతాను అని చెప్పి ఇంకా సత్యమైతే బాలుని అడుగుతాడు. అక్కడికి వెళ్తే ట్రిప్పులేమీ ఉండవు కదా నాన్న అని చెప్పనేసరికి ఉన్నాయే చేసుకోరా, లేని ఎందుకు ఎందుకు కంగారు పడతావు, ఉన్న ఎంతవరకు ఉండా అంతవరకు చూడంగానే అంతవరకు చదివితే కుదరదు కదా నాన్న, వాళ్ళు చదవడానికి అదే మీనా చదవడానికి డబ్బులు కావాలి కదా నాన్న అని చెప్పనేసరికి సరే అమ్మ మీనా నువ్వు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే చదువుకో, ఇక్కడ మీ ఆయన ఉంటాడు కొన్ని రోజుల తర్వాత వస్తాడు అనగానే అది కాదు మామయ్య అనేసరికి నీ చదువు ముందుకి సాగాలి అంటే తప్పదమ్మా అని చెప్పాను కానీ సరేనని ఇంకా అట్నుంచి అటే రాజమండ్రిలోనే ఎగ్జామ్స్ రాయాలి కాబట్టి ఇంకా అక్కడ చదువుకుని రాజమండ్రి కాస్త ఎగ్జామ్స్ రాయడానికి వచ్చేస్తుంది. ఇంకా ఎగ్జామ్స్ రాస్తుంది, రాత్రులు చదువుతుంది, పగలు ఏదైనా పని ఉంటే చూసుకుని రాత్రులు కష్టపడి చదివి ఇంకా మొత్తానికైతే ఎగ్జామ్స్ రాస్తుంది. రాసిన తర్వాత ఇంకా రాత్రి అంతా నిద్రపోదు. రేపే రిజల్ట్ వస్తాయండి అనగానే నువ్వేం కంగారు పడకమేనా, నువ్వు కష్టపడి చదివావు కాబట్టి ఖచ్చితంగా నీకే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు అనగానే మరుసటి రోజు ఉదయాన్నే మీనా అందరికంటే ముందే లేచి ఇంకా బయట పనులన్నీ చేసుకుని ఇంకా నేరుగా గుడికి వెళ్ళి గుడి దగ్గర పూజారి గారితో చెప్పి ఇంకా గుళ్ళో అర్చనది చేయించి ఇంటికి వచ్చేసరికి ప్రెస్ వాళ్ళందరూ కూడా ఉంటారు, న్యూస్ రిపోర్టర్స్. మీనా గారు లేరా అనగానే లేదు ఎక్కడికి వెళ్ళిందో తెలీదు అంటూ ప్రభావతి చెప్పేసరికి అరుగో మీనా గారు వచ్చారు అంటూ ఇంకా న్యూస్ వాళ్ళందరూ కూడా అటు సైడ్కి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేసరికి మేడం మీరు ఇదంతా ఎలా చేయగలిగారు, ఇంట్లో పని చూసుకుంటూ మీరు ఇదంతా ఎలా సాధించగలిగారు అనగానే మా మామయ్య గారు నా భర్త సపోర్ట్ వల్లే నేను ఇదంతా చేశాను, లేదంటే నేను ఇప్పుడు కలెక్టర్ అయ్యే అవకాశమే లేదు, మా మామయ్య గారు మా ఆయన కష్టపడి నన్ను చదివించారు, వాళ్ళ ప్రోత్సాహం వల్లే నేను కలెక్టర్ని అయ్యాను అంటూ మీనా చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి ఇంకా రోహిణి ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇదెక్కడ చదువుతుంది, ఇదెక్కడ కలెక్టర్ అవుతుంది, దీన్ని అనడానికి ఇది ఒక అవకాశం దొరుకుతుంది కదా అని నేను అప్పుడు వదిలేశాను, ఇది అన్నంత పని సాధించేసింది, ఇది కలెక్టర్ అయిపోయింది అని చెప్పి ప్రభావతి అయితే అనుకుంటుంది. మొత్తానికైతే ఇంకా బాలు వాళ్ళిద్దరికీ షాక్ ఇచ్చి మరీ మీనాను కలెక్టర్ని చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.